వరికి ప్రత్యామ్నాయంగా ఆరుతడి పంటలు సాగు చేస్తూ ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు మంచిర్యాల జిల్లా రైతులు. వరి పండిస్తే సుదీర్ఘకాలం పంట దిగుబడుల కోసం ఎదురు చూడాల్సి వస్తూ ఉండటంతో ఇతర పంటలపై దృష్టి సారించారు సాగుదారులు. తక్కువ సమయంలో లాభాలు పొందే వీలుండటంతో ఎక్కువ మంది రైతులు కూరగాయల పంటలు పండించేందుకే ఆసక్తి చూపిస్తున్నారు. స్వయంగా కూరగాయలను మార్కెట్లకు తరలించి విక్రయాలు జరుపుతూ కష్టాల సాగుకు సెలవు పలుకుతున్నారు. ప్రతి నెల ఉద్యోగి మాదిరి నికర ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. వరి వైపు చూడకుండా ఏడాది పొడవునా కూరగాయల సేద్యంలోనే నిమగ్నమవుతూ కూరగాయల సాగుకు కేరఫ్ అడ్రస్గా మారిన మంచిర్యాల జిల్లాలోని కన్కురు గ్రామ రైతులపై ప్రత్యేక కథనం.
సాగునీరు పుష్కలంగా అందుబాటులో ఉన్న వరివైపు వారు చూడలేదు. ఆరుతడి పంటలకే అధిక ప్రాధాన్యతను ఇచ్చి వరికి ప్రత్యామ్నాయంగా కూరగాయలు పండిస్తున్నారు మంచిర్యాల జిల్లా రైతులు. వరి సాగులో కూలీల కొరత వేధించటం, సాగు ఖర్చులు పెరగటం, సుదీర్ఘకాలం పంట దిగుబడుల కోసం ఎదురుచూడటం, మార్కెట్ వెసులుబాటు లేకపోవడంతో మార్కెట్ డిమాండ్ని గుర్తించిన రైతులు కూరగాయల సాగుకే ఓటేశారు. గత కొంతకాలంగా కూరగాయలనే పండిస్తూ తమ గ్రామాన్ని కూరగాయల సాగుకు కేరాఫ్ అడ్రస్గా మార్చుకున్నారు జైపూర్ మండలం కన్కూర్ గ్రామ రైతులు. కన్కూర్ గ్రామంలో సుమారు ముప్పై మంది రైతులు నూట యాభై ఎకరాల్లో కూరగాయలు సాగు చేస్తున్నారు. టమాటా, బెండ, చిక్కుడు, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవర్, వంకాయ, కాకర, సొరకాయ తదితర పంటలను పండిస్తున్నారు. ఏడాది పొడవునా కూరగాయలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్ని అందిపుచ్చుకునేందుకు ఏడాది పొడవునా సీజన్కు అనుగుణంగా కూరగాయలు పండిస్తూ ప్రతి నెలా నికర ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు రైతులు. బోరుబావుల్లో నీరు పుష్కలంగా ఉన్న ఆధునిక సేద్యపు విధానాలను అనుసరించి తక్కువ నీటితోనే ఎక్కువ విస్తీర్ణంలో కూరలు పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. గ్రామంలో ఎక్కడ చూసినా కూరగాయల పంటలే కనిపిస్తున్నాయి. వీరిని చూసి మరింత మంది ఆరుతడి పంటలపై ఆసక్తి చూపుతున్నారు.
కూరగాయల సాగులో ఎక్కువ ఇది చేస్తాం. మేము టమాటా, కాకర, బీర, సొరకాయ ఇలాంటి ప్రత్యామ్నాయ పంటలు సాగు చేస్తాం. మాకు దీంట్లోనే ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఇక వరిలో మాకు కొంచెం తక్కువ లాభాలు. ఈ మాకు రోజు రోజు అమౌంటు చేతికి వచ్చుడు, అవి మనకు వరిలో ఎక్కువ లాభాలు కనిపిస్తలేవు. ఒక ఎకరంలో టమాటా పెట్టినాం, కాకర పెట్టినాం, సొరకాయ పెట్టినాం, బీర కొంత సాగు చేసినాం. ఫస్ట్ ఖర్చు వచ్చేసి మాకు విత్తనం ఖరీదు, కాకరకు వచ్చేసి ప్యాకెట్లు ఒక ఎనిమిది ప్యాకెట్లు పెట్టినాం. ప్యాకెట్ ధర వచ్చేసి ఒక ఐదు వందలు ఉంటుంది.
అట్లా నా కాకరకు ఒక నాలుగు వేలు, టమాటాకు ఒక మూడు వేలు. ఇక మేము ఇట్లా దుక్కి దున్ని అడుగు మందులు అవి అంత మొత్తం పది పన్నెండు వేల ఖర్చు. వారానికి రెండు సార్లు టమాటా కానీ కాకర సొర వారానికి రెండు రోజులు తెంపుతాం. దిగుబడి మాకు తెంపినప్పుడల్లా ఒక క్వింటలు క్వింటల్ చిల్లర కాకర వెళ్తుంది, ఒక క్వింటలు అట్లా సొరకాయ. ఈ టమాటా వచ్చేసి మాకు వారానికి రెండు సార్లు తెంపినప్పుడల్లా ఒక నలభై బాక్సులు అట్లా వెళ్తాయి. మా ఊరంతా టమాటా, కాకర, సొరకాయ, బీరకాయ, ఉల్లిగడ్డ, క్యారెట్, కందగడ్డ ఇలాంటి ప్రత్యామ్నాయ పంటలే సాగు చేస్తారు ఎక్కువ.
ఒక ఎకరానికి సాగయ్యే వరి నీటితో ఉపయోగ చూసుకున్నట్లయితే దాదాపు రెండు ఎకరాల వరకు మనము ఈ టమాటా పంటను అదే నీటితోటి సాగు చేసుకోవచ్చును. ఈ టమాటా పంట అనేది మనకు దాదాపు వేసవికి అనుగుణంగా ఉండే రకాలను మనము ఎంచుకున్నట్లయితే ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా మనం నాట్లు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనము ఈ నాటుకు వేసేటప్పుడు మిగిలిన కాలాలతో పోలిస్తే ఈ వేసవిలో ఏంటంటే మనకు దిగుబడులు కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఉష్ణోగ్రతలు పెరిగిపోయి మనకు ఈ మగపూల సంఖ్య అనేది పెరిగిపోయి మనకు దిగుబడిని కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మనము సాధారణం కంటే కొంచెం మొక్కల సాంద్రతను పెంచుకోవాలి. అంటే కొంచెం దగ్గర దగ్గరగా మనము ప్రధాన పొలంలో టమాటా నారును నలభై ఐదు నుంచి నలభై ఐదు సెంటీమీటర్లు మొక్క వరుసలకు మధ్య దూరం, అదేవిధంగా పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు మొక్కల మధ్య దూరం ఎంచుకొని మనము నాటుకోవాలి. రైతు సోదరులు కొంతవరకు ఆల్రెడీ నాటుకున్నారు. వాటిలో ప్రజ ప్రజెంట్ ఏంటంటే మనకు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో అంటే శాకీయ దశలో ఉంది. ఎటువంటి సమయంలో కూడా మనకు ఈ తెల్లదోమ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానిని నివారించుకోవడానికి మనకు ఈ జిగురు అట్టలు అంటే పసుపు రంగు జిగురు అట్టలు కనుక మనకు ఎకరానికి పది చొప్పున అమర్చుకున్నట్లయితే ఈ దోమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జిగురు అట్టలు అతుక్కొని వాటి సంఖ్య అనేది తగ్గిపోయి ఉధృతి అనేది కూడా తగ్గించుకోవచ్చు. లేదనుకుంటే మనకు ఈ ఎసిఫేట్ అనే మందు ద్రావణాన్ని ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా ఎస్టామిప్రిడ్ అనే ద్రావణాన్ని జీరో పాయింట్ రెండు గ్రాముల చొప్పున కలుపుకొని మనము ఈ పిచికారి చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ వ్యాప్తిని కూడా నివారించుకోవచ్చును. అదేవిధంగా అక్కడక్కడ ఒకవేళ మనకు కాయలు వచ్చే దశలో ఉన్న టమాటాను చూసుకున్నట్లయితే ఆ కాయతొలుచు పురుగు అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాని నివారణకు మనకి ఇమామెక్టి బెంజోయేట్ జీరో పాయింట్ నాలుగు గ్రాములను ఎకరా లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేసుకుంటే మనకి కాయతొలుచు పురుగును కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మనకు ఒకవేళ వేసవిలో కనుక నాటులు లేట్ అయితే టమాటా నారు అనేది మనకు ఈ ఆకుముడత పురుగు అదేవిధంగా శంకురోగం కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనము సాధ్యమైనంత వరకుగా తొందరగా మనం వేసవిలో నాటుకోవాలి.
కొద్దిపాటి నీటి వసతి ఉన్నా వేసవి సీజన్లోనూ కూరగాయలను పండించొచ్చని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. తక్కువ కాలపరిమితిలో తక్కువ నీటిని వినియోగించుకుని వేసవిలో కూరలు పండించుకోవచ్చన్నారు.
మరి ఏ పంటలు వేసుకోవాలి? ఎలాంటి రకాలను ఎన్నుకోవాలి? ఏ సమయంలో నాటుకోవాలి? వాటికి ఎంత మోతాదులో నీటిని అందించాలి? సాగు పద్ధతిలో పాటించే మెళకువలేంటో బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I Tirupati గారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ వంకాయను కూడా మనము ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా మనం నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వీటిని మనము నాటేటప్పుడు రెండు వందల కిలోల మాగిన పశువుల ఎరువును వే ప్రధాన పొలంలో వేసుకొని యాభై సెంటీమీటర్ల నుండి యాభై సెంటీమీటర్ల దూరంలో కనుక మనం మొక్కలను నాటినట్లయితే మొక్కల సాంద్రత అనేది పెరిగే అవకాశం ఉంది. దీనిలో ముఖ్యంగా నీటి యాజమాన్యాన్ని కనుక చూసుకున్నట్లయితే మనము నాటిన తర్వాత, నాటే ముందు మరియు నాటిన తర్వాత ఒక తడును ఇచ్చుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత తడులు అనేది భూమిలో ఉన్న తేమ శాతానికి అనుగుణంగా ప్రతి నాలుగైదు రోజులకు ఒకసారి ఇచ్చుకోవాల్సి వస్తుంది. మనకు నాటిన దాదాపు యాభై నుంచి అరవై రోజుల తర్వాత మనకు కాయ అనేది రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా ముఖ్యంగా ఏంటంటే ఈ రసం పీల్చే పురుగులు అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్బోఫిరాన్ టెన్ జీ గుళికలను మనము ఎకరానికి వేసుకున్నట్లయితే పది కిలోల చొప్పున వేసుకున్నట్లయితే మనకు ఈ రసం పీల్చే పురుగుల యొక్క బెడదాన్ని కూడా దాదాపు చాలా వరకు కూడా మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ వంకాయ మనము కోసేటప్పుడు కనుక ప్ర మార్కెట్ కంటే మనం కోసే రెండు రోజుల ముందు కనుక నీటిని తడిన అందించినట్లయితే మనకు ఈ చేదు గుణం అనేది తగ్గుతుంది. ఒకవేళ మనం నీటి తడిని అందించుకున్నట్లయితే మనకు వంకాయలో చేదు గుణం అనేది పెరిగి మార్కెట్లో దాని నాణ్యత మరి ధర అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక మూడవ ప్రధాన పంట చూసుకున్నట్లయితే బెండ. ఈ బెండను కూడా మనం దాదాపు నేరుగా మనము విత్తుకోవచ్చును. మొక్కల సంఖ్యను అంటే నలభై సెంటీమీటర్లు ఇంటూ పది సెంటీమీటర్ల దూరంలో కనుక మనము విత్తనాలను విత్తుకున్నట్లయితే మనం మొక్కల సంఖ్యను మెయింటైన్ చేసుకొని మనకు మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును. వేసిన తర్వాత దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు ఈ మనకు బెండ అనేది కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వేసవిలో కనుక నీటిని అంటే ప్రతి నాలుగు లేదా ఐదు రోజులకు ఒకసారి లేదా భూమిలో ఉన్న తడిని అనుసరించి మనకు నేలలో ఉన్న తేమ శాతానికి అనుగుణంగా మనకు నీటిని అందించుకొని మనము మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును.
కూరగాయల పంటలు పండిస్తే కేవలం నెల రెండు నెలల వ్యవధిలోనే దిగుబడులు చేతికి అందుతాయి. మార్కెట్ సదుపాయం కూడా ఉండటంతో కన్కూరు గ్రామ రైతులు కూరగాయలను సాగు చేసి లాభాలను ఆర్జిస్తున్నారు. కూరగాయల విక్రయం ద్వారా ఒక్కో రైతు అన్ని ఖర్చులు పోను నెలకు నలభై వేల వరకు ఆదాయం పొందుతున్నాడు. వేసవిలో కూరగాయలకు మరింత డిమాండ్ పెరిగే అవకాశం ఉండటంతో లాభాలు రెట్టింపవుతాయని ఆశిస్తున్నారు.
తీగజాతి కూరగాయలు చూసుకున్నట్లయితే బీర, సొర, కాకర ఇవి ప్రధాన పంటలు. ఈ వేసవి కాలంలో దాదాపు మనము ఎక్కువగా మనము ఈ పంటలను ఫిబ్రవరి మొదటి లేదా రెండో వారం వరకు విత్తుకోవాలి. లేదనుకుంటే ఉష్ణోగ్రతలు కనుక పెరిగినట్లయితే దాదాపు ఉష్ణోగ్రతలు ముప్పై డిగ్రీల కంటే ఉష్ణోగ్రతలు పైబడినట్లయితే మనకి ఈ మగపూల సంఖ్య అనేది పెరిగిపోతుంది. తద్వారా మనకు దిగుబడులు అనేది చాలా తీవ్ర స్థాయిలో నష్టాన్ని కలిగించి మనకు ఎక్కువ కాయలు వచ్చే అవకాశం అనేది ఉండదు. కావున రైతు సోదరులు మనకు ఈ ఉష్ణోగ్రతలు పెరగకముందే మనము వీటిని అంటే తొందరగా కాయకొచ్చే విధంగా మనము కనుక సమయానికి నాటుకున్నట్లయితే మనము వేసుకోవచ్చును. ఈ ముఖ్యంగా ఈ పందిరి తీగజాతి కూరగాయలలో కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ ఆకులు అంటే రెండు నుంచి మొక్క అనేది రెండు నుంచి నాలుగు ఆకు దశలో ఉన్నా లేదనుకుంటే విత్తిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల సమయంలో మనము ఈ మూడు గ్రాముల బోరాక్స్ పౌడర్ను లీటర్ నీటికి కలిపి వారం లేదా పది రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మగ పురుగుల మగ పూల సంఖ్య అనేది తగ్గిపోయి ఆడపూల సంఖ్య అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో తద్వారా మనకు దిగుబడి అనేది కాయలు అనేది కూడా ఎక్కువగా ఏర్పడి దిగుబడి అనేది కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ తీగజాతి కూరగాయలలో వేసవిలో మనకు పండుగ అనేది చాలా ప్రధానంగా వచ్చే పురుగు. ఎర్ర పండుగ యొక్క ఎర్రలు అనేది అంటే లింగాకర్ష బుట్టల వంటి ఉండే ఎర్రలు అనేది మనకు అందుబాటులో ఉంటాయి. దానిని ఉపయోగించుకొని మనం ఈ పండుగను కంట్రోల్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మనం మలాతియాన్ అనే ద్రావణాన్ని కనుక పిచికారీ చేసుకొని కూడా మనం ఈ పండుగ అనేది కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా బూడిద తెగులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనము ఎంత లేట్ అయిపోతే ఉష్ణోగ్రతలు అనేది పెరిగిపోయి మనకు ఈ సస్యరక్షణ చర్యలు కూడా పూర్తి స్థాయిలో పాటించే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. కాబట్టి రైతు సోదరులు తగిన సమయంలో విత్తుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు అనేది కూడా సాధించుకోవచ్చు. ఎవరైతే రైతు సోదరులు కొంతవరకు పెట్టుబడి పెట్టే అవకాశం ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు దాదాపు ముప్పై మూడు శాతం లేదా యాభై శాతం వంటి షేడ్ నెట్లు కూడా మనకు ఉపయోగించుకున్నట్లయితే మనకు ఈ ఉష్ణోగ్రతలు అంటే ఎండ దెబ్బ నుంచి కొంచెం తగ్గించుకొని మనకు దిగుబడులు కూడా పెంచుకోవచ్చును. ఇక ముఖ్యంగా చివరగా చూసుకున్నట్లయితే ఈ వేసవిలో షేడ్ నెట్ కింద మనకు దాదాపు ఈ తీగ జాతి మనకు ఆకుకూరలైనటువంటి కొత్తిమీర మరియు పాలకూర, బచ్చలి కూరలను సాగు చేసుకోవచ్చు. ఇవి చాలా తక్కువ కాల పరిమితి కలిగిన పంటలు. వీటిని మనం వేసిన తర్వాత దాదాపు నెల రోజుల వ్యవధిలోనే మనకు ఖాతా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి షేడ్ నెట్ కింద ఎక్కడైతే మనకు యాభై నుంచి డెబ్బై శాతం షేడ్ నెట్ కింద అందుబాటులో ఉన్న రైతు సోదరులు వీటిని గుంట రెండు గుంటలలో మనం కనుక ఈ కొత్తిమీర పంటలను లేదా ఈ మిగిలిన పంటలను సాగు చేసుకున్నట్లయితే మనకు ఈ వేసవి కాలంలో కూడా తక్కువ నీటితోటి తక్కువ కాల పరిమితితోటి కూడా మంచి పంటలు సంపాదించుకొని మనం ఆర్థికంగా కూడా ఎదిగే అవకాశం ఉంది.